నీ మీదొట్టు. నా మాట పడిపోయినా పర్వాలేదు, ఇక నేను ఏ అమ్మాయితోనూ కలవను.
నువ్వు కలవాలన్నా కలవలేవులే, ఎందుకంటే నువ్వు బుక్ చేసుకున్న అమ్మాయి కింద వస్తే అటునుంచటే పంపించేశాను.
అవునా? మరీ నన్ను ఇంతలా ఎలా ప్రేమిస్తున్నావే? నేను అబద్ధం చెప్తున్నాను తెలిసినా, ఇంకొక అమ్మాయిని బుక్ చేసుకున్నానని తెలిసినా కూడా నీకేదైనా ప్రాబ్లం ఉంటే చెప్పురా, నేను చూసుకుంటా అంటున్నావు. కొంచెం కూడా వీడు తప్పు చేస్తున్నాడు, వీడు మంచివాడు కాదు అని ఎప్పుడు అనిపించలేదా? నన్ను వదిలేయాలని ఎప్పుడు అనిపించలేదా?
అలా ఎలా వదిలేయమంటావురా? ఒక తల్లి తన బిడ్డ తప్పు చేస్తున్నాడు అని తెలిస్తే వాడి బుద్ధి ఇంతే అని వదిలేసి వెళ్ళిపోతుందా? వదలదు. ఆ తల్లి తన బిడ్డ తప్పు చేస్తూ ఉంటే అది చూస్తూ కూడా తప్పు అని చెప్పకుండా వదిలేసి వెళ్ళిపోతుందా?
వదిలేసిపోదు.
నా కంటికి నువ్వు కూడా అంతేరా. నువ్వు తప్పు చేయాలనుకుంటున్నాను తెలిసినా, ఒకవేళ నువ్వు తప్పు చేసినా నిన్ను ఒక తల్లిలా దగ్గర తీసుకుంటాను, కానీ నిన్ను వదిలేసి పోలేనురా.